హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చి గోంగూర పులుసు పెడుతున్నానండి. అలాగే ఇదిగోండి కళాయి పెట్టానండి. ఒక గ్లాసుడు వాటర్ పోసానండి. ఇదిగోండి గోంగూర శుభ్రంగా తురిమి కడిగి పెట్టుకున్నానండి. అది గోంగూర మూత పెడితే ఉడుకుద్దండి.
దీంట్లో పెడతావా?
ఉడికిందండి గోంగూర. ఇదిగోండి చిన్న నిమ్మకాయ అంతా చింతపండు, చిన్న నిమ్మకాయ కంటే తక్కువే చింతపండు వేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు వేస్తున్నాను. తగినంత పసుపు వేస్తున్నానండి. అలాగే రెండు స్పూన్లు కారం సరిపడగా, ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు రెండు స్పూన్లు వేసాను. గోంగూర ఇలా వండుకుని వేసుకుంటే, పచ్చడి పెట్టుకున్న, ఇలా పప్పులో వేసుకున్న చాలా మంచిదండి. రోజు ఏదో రకంగా ఒక ఆకుకూర చేసుకుంటే ఎంతో మంచిదండి. అదిగండి ఉడిపోయింది గోంగూర. కళాయి పెట్టానండి. అలాగే నాలుగు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. కొంతమంది అయితే గోంగూర చ కొంచెం ఉడికాక ఉప్పు కారం వేయకుండా ముక్కలు కూడా వేస్తారండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు. నేనైతే తాలింపులో వేస్తానండి. అలా అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళండి. అదండి వెల్లుల్లిపాయలు వేసాను, వెల్లుల్లిపాయ రెబ్బలు, పావు స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే రెండు ఎండుమిర్చి వేస్తాను. అలాగే రెండు రెబ్బల కరివేపాకు, అలాగే కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. అదండి తాలింపు వేగిపోయిందండి. అదండి తాలింపు వేగింది. అంత కలిపేకు. అయిపోయిందండి. తాలింపు వేసేస్తాను. ఎంత బాగుందో చూడండి. ఏ కర్రీ పనిచేయదండి ఈ గోంగూర కర్రీ ముందు. చూడండి. బాయ్ అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఒక కామెంట్ పెట్టండి.